హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే నిన్న ఒకటి వర్క్ పెట్టాను. ఆ డిజైన్ ఒకటి కావాలని వాళ్ళు చెప్పారు. కట్ వర్క్ మిర్రర్స్ వస్తాయి, ఇటు ఫస్ట్ లైన్ మిర్రర్స్ వస్తాయి, ఆ వర్క్ కావాలి అని చెప్పారు. ఓన్లీ బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్కి ఉట్టి లైన్స్ మాత్రమే చాలు అని చెప్పారు. అయితే నేను పెట్టాను మిషన్ మీద. ఎందుకు చెప్తున్నానంటే ఇంకెప్పుడైనా వాళ్ళని అడగకుండా మనకి మనం వేస్తే మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, అందుకనే చెప్తున్నా. మీరు కూడా ఇట్లాగా తొందరపడి వేయొద్దు. నేను ఎట్లనో మధ్యలో ఆగిపోయి ఇంతవరకే వేసిన, అంటే కొంచెమే స్టార్ట్ చేసి కొంచెం లైన్ వేద్దామని వేసిన. తర్వాత నాకు డౌట్ వచ్చేసి వాళ్ళకి ఫోన్ చేసి అడిగాను, ఇట్లాగా హ్యాండ్కి లైన్స్ పైన కూడా మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది, మీరు అడిగినట్లు ఉట్టి బార్డర్ మాత్రమే హ్యాండ్కి రావట్లేదు, బ్యాక్ ఫ్రంట్ అయితే మీరు అడిగినట్లు వస్తుంది, ఏం చేయాలా, హ్యాండ్కి మొత్తం వేయాలనా వద్దా అని అడిగిన. అడిగితే వాళ్ళుండి నాకు హెవీగా వేసుకోవటం ఇష్టం ఉండదు, నాకు వద్దు అన్నారు. లేదు నాకు ఓన్లీ బార్డర్ మాత్రమే చాలు అని చెప్పారు. కానీ మన దగ్గర బార్డర్ లేదు. ట్రై చేసిన, ఓన్లీ బార్డర్ మాత్రమే వేద్దామని ట్రై చేసిన, కానీ రాలేదు. ఇది ఒక్కటి ఒక్కసారి వేస్తే వేసుకోవచ్చు, కానీ ఇది ఇక్కడ ఫస్ట్ ఇది మొత్తం కంప్లీట్ చేసిన తర్వాతనే వస్తుంది. అది హ్యాండ్కి మొత్తానికి కంప్లీట్ అవుతుంది ఒకేసారి. అందుకని ఇంకో ఇక్కడికి వేసిన, ఇంతవరకు వేసేసి ఇంకా ఆపిన. కొంచెమే వేసిన, అట్లా నువ్వు మొత్తం వేయలేదు. అడిగితే వేయాలన్నా వద్దా, మొత్తం వర్క్ వస్తుంది హ్యాండ్కి అని చెప్పి అడిగిన, నాకు వద్దు అలాగా అని చెప్పారు. చెప్తే ఇంకొక డిజైన్ తీసుకొని వేయాల్సి వచ్చింది. Hello hi friends, welcome to my channel. ఈరోజైతే ఇక్కడ మా అక్కాయి వాళ్ళది ఆకొట్టు అల్లుతున్నారు, పచ్చాకు అల్లుతున్నారు. చిన్నప్పుడు నేను కూడా అల్లాను. ఇందులో ఒకటి షార్ట్ వీడియోలో కూడా ఉంది, నేను అల్లాను ఒక దాంట్లో. ఇది మా అక్క వాళ్ళు పచ్చాకు అల్లుతారు, ఇలాగా ఇవి అల్లుతారు, తెలుసా మీకు? ఎక్కువ మంది బాయ్స్ అల్లుతారు, మా ఊర్లో ఎక్కువ మంది గర్ల్స్ అల్లుతున్నారు ఇప్పుడు. బాయ్స్ అయితే ఇంకా స్పీడ్గా మంచిగా అల్లుతారు, కానీ అందులో గుత్తులు తక్కువ పడుతున్నాయి ఇప్పుడు. ఇదేమో మేము సంక్రాంతికి మురుకులు చేసినాం కదా ఊరికి వెళ్ళినప్పుడే, అక్కడనే మురుకులు చేసినాం. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ మురుకులు చేసుకున్నాం. మురుకులు మంచిగా వచ్చినాయి. మా తమ్ముడు కూతురు బుడ్డది, బుడ్డ పాప మురుకులు తింటుంది. మేము చేసే మురుకులు నచ్చినాయి, అందుకే ఆమె మురుకులు తింటుంది. ఏ బుడ్డ పాప దా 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 దా.
యోయ్ బుడ్డ పాప గుచ్చుకుంటుంది అన్నా కూడా ఇడవట్లా, తీసుకుంటే ఏడుస్తుంది. సరే కొంచెం మెత్తగా అయిపోయింది అన్నట్లు నాని నాని, అందుకనే ఇంక ఇచ్చేసిన. తింటుందామె. ఇంకా పిండి చేస్తే అయిపోతుంది. కానీ ఊరికి వెళ్ళినప్పుడు ఆ హ్యాపీనెస్సే వేరు కదా. వీళ్ళేమో ఎతుకుతుండ్రు ఆ రోజు కనుమ, ఏమో ఎతుకుతున్నారు వాళ్ళు, ఎతుకుతున్నారు. ఇవి బర్రెలు. బర్రెలు మా బజార్ని ఇంతకుముందు చాలా ఉండేటివి, ఇప్పుడు చాలామంది అమ్మేసుకున్నారు, ఎక్కువ లేవు. ఏ బుడ్డ దూడా, అప్పుడున్నన్ని ఇప్పుడు లేవు బర్రెలు, కొంచెమే అయినాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరో వీడియోతోటి కలుసుకుందాం. మీ ఊర్లో కూడా మీరు సంక్రాంతి ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. Okay friends, bye.